అయింది బతిగా అయిపోయింది కొత్త శక్కి ఈ రోజంతా బాబు మా గురించి నీకు పూర్తిగా తెలియదు మా వెనకాల మాఫియా ఉంది నీ వెనకాల మాఫియా ఉంటే మా వెనకాల మావే అయితే బాబా గుర్తుంచుకో నువ్వు లేకపోతే నేను లేను నేను నిన్న ఎలా పోలిస్తాను బాబా రెండే నిమిషాలు నీకు అసలు ఏం రైట్స్ ఉన్నాయండి బాబా ఇడికి తీసుకొచ్చి చెప్పడానికి ఎద్దులో ఉన్న ఏడిస్తే దరిద్రంగా ఉంటది కుక్కని కొట్టాడు కొట్టారు కదా మామ నేను దానికి పక్కనే తీర్చుకుంటా నన్ను నార్మల్ గానే కొట్టిరు మామ అరే నువ్వు ఇవన్నీ అమ్మాయిని ముందు చెప్పకరా ఇవన్నీ అరే మీరు హీరోలు కానికే నన్ను యూజ్ చేసుకోకూడదు हम्म बाबा भाई। ठीक है। आने जोर तो करने रहो अरे बंदे। वोई। दो प्रेस ब्रेक। पानी मारते हैं। पानी मारते हैं। मार्किस लेटर। फुल, फुल, फुल स्पीड। और दें हंड्रेड ब्रेक। टोटोटोटोटोटोटोटोटोटोटोटोटोटोटोटोटोटोटोटोटोटोटोटोटोटोटोटोटोटोटोटोटोटोटोटोटोटोटोटोटोटोटोटोटोटोटोटोटोटोटोट జీరో గట్ల ఎన్ని సార్లు తింటాం అయినా గట్లాంటి గలీ సలగాలతో నీకేం దోస్తి బావాడు చెప్తే ఎక్కడ కొడుతుంది అమ్మ బాబాయ్